సంజయ్ రాయ్కి థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇచ్చిన పోలీసులు ఇప్పుడు సందీప్ ఘోష్ విషయంలో కూడా అదే పని చేయబోతున్నారు. అయితే సందీప్ ఘోష్ ఆ, అని ఈ వ్యక్తి రెండు సార్లు పాలిగ్రాఫ్ పరీక్షను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా అస్సలంటే అస్సలు నిజాలు బయట పెట్టకపోవడంతో ఇక సిబిఐ ఆఫీసర్లు పూర్తిగా రంగంలోకి దిగారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, చాలా మటుకు ఈ కేసు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఆధారాలు, సాక్ష్యాలు, దానికి సంబంధించిన ఎవిడెన్స్లు అన్నిటినీ కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు కానీ, లేకపోతే వెస్ట్ బెంగాల్ పోలీసులు కానీ, లేకపోతే ఇంకా వేరే ఆ, శక్తులు కానీ మాయం చేసేసారు. సిబిఐ చేతికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని వాళ్ళ చేతుల్లోకి కేసు వెళ్ళేసరికి ఆధారాలన్నీ హుష్ ఫటాక్ అయిపోయాయి. అందుకనే ఇప్పుడు సిబిఐ వాళ్ళకి ఉన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయి అంటే అది ఆ నిందితుడుగా చలామణి అంటే ఈ నిందితుడుగా ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి చెప్పే నిజాలు. సో వాళ్ళు గనక నిజాలు చెప్తేనే అవి మా ఆధారాలుగా తీసుకుని కేసుని ముందుకు నడిపిస్తారనమాట. అందుకనే ఇప్పుడు ఆల్రెడీ పాలిగ్రాఫ్ టెస్ట్ అయితే నిర్వహించడం జరిగింది. దానిలో మాత్రం ఎవరూ బయటపడట్లేదు. అటు సంజయ్ బుకాయించాడు, ఇటు సందీప్ బుకాయిస్తున్నాడు. అందుకనే థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ కేసు ఓన్లీ సిబిఐ వాళ్ళ చేతుల్లోనే లేదు, అటు ఎన్ఫోర్స్మెంట్ చేతుల్లో కూడా ఉంది. అంతేకాకుండా రకరకాల డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా దీనిలో కలిసాయి. ఎందుకంటే హాస్పిటల్ విషయంలో చేశారు కదా, హాస్పిటల్ అంటే మానవ హక్కులు ఇలాంటివి కూడా కొన్ని కొన్ని ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఏమైందంటే ఇంకా సిబిఐ వాళ్ళు సుప్రీం కోర్టుకి వెళ్ళి ఇతన్ని కనుక నిందితుడని పెట్టే ముందు నార్కో పరీక్షలు చేయించాలి. నార్కో పరీక్షలు అనేవి ఏంటి అంటే అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే. అందుకని సిబిఐ వాళ్ళు థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అలా ఇవ్వటం వల్ల ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయి. ఇప్పటికే సంజయ్ రాయ్ చాలా విషయాలను బయట పెట్టడమే కాకుండా ఈ తనకున్న పిచ్చి వేషాలను కూడా తగ్గించుకున్నాడు. లేకపోతే జైల్లో కూర్చుని నాకు ఎగ్ నూడిల్స్ కావాలి, నేను ఇటువంటి రోటీ కర్రీ తినను, నన్ను వదిలేయండి, నేను అమాయకుణ్ణి అంటూ చాలా పెద్ద పెద్ద డ్రామాలు ఆడుతున్న సంజయ్ రాయ్ని థర్డ్ డిగ్రీ డిగ్రీ ట్రీట్మెంట్ ద్వారా ఎలా అయితే సెట్ చేసుకుంటూ వచ్చారో ఇప్పుడు సందీప్ ఘోష్తో పాటుగా ఒక సెక్యూరిటీ గార్డ్ అలీ అనే వ్యక్తికి కూడా అదే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు గనక సిబిఐ ఆఫీసర్స్ కేసు ఒక కొలిక్కి వచ్చేసింది, మిస్టరీ వీడిపోయింది అని గనక చెప్తే దీని వెనకాలన్న పెద్ద తలకాయలు అలర్ట్ అయిపోతారు. అందుకనే సిబిఐ వాళ్ళు ఏమీ చెప్పటం లేదనమాట. ముందుగా వీళ్ళ దగ్గర నుంచి నిజాలు మాత్రమే రాబడుతున్నారు. అందుకనే ఇప్పుడు సన్ సందీప్ ఘోష్ విషయంలో కూడా అదే జరుగుతుంది. అయితే సందీప్ ఘోష్ దాదాపుగా ఎనిమిది కిలోల వెయిట్ లాస్ అయ్యారు అయ్యాడు తను ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కూడా. అంతేకాకుండా తన ఇంట్లో దొరికిన ఒక్కొక్క విషయాన్ని కనుక చూసినట్టయితే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే.